హాయ్ పిల్లలు, మీ ముందు కొన్ని వస్తువులు పెట్టాను, అవన్నీ చూడండి ఒకసారి. ఏమేమి పెట్టానో చూసుకోండి. ఏమేమి ఉన్నాయో మళ్ళీ గుర్తు చేసుకొని చెప్పాలన్నమాట నాకు, ఓకేనా? కాబట్టి అవన్నీ ఒకసారి చూడండి.
బుక్కు, పలక, పలక,
వికాస్, ఒక వస్తువు ఇక్కడ పెట్టిన వాటిట్లలో ఒక వస్తువు పేరు చెప్పు. నువ్వు ఏమేమి పెట్టాము ఒకటి చెప్పు.
యాపిల్,
యాపిల్. నెక్స్ట్ నువ్వు?
పలక,
పలక. నెక్స్ట్ గౌరీ, నువ్వు? ఇక్కడ పెట్టిన వస్తువులు పెట్టాం కదా చాలా, వాటిట్లో ఏదైనా ఒకటి చెప్పు.
Shop,
Chalk piece, very good. Next
గిన్నె,
ఒకటి చాలు, ఒకటి చెప్పు. గిన్నె, ఓకే, వెరీ గుడ్. నెక్స్ట్ నిత్య, నువ్వు చెప్పు ఒకటి.
కోరగంటి, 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 బత్తాకాయ,
కూర గరిట, ఓకే. నెక్స్ట్ బత్తాకాయ,
ప్లేటు,
ప్లేటు. మళ్ళీ వికాస్ ఇంకొకటి.
కమలాకాయ,
కమలాకాయ కాదది, బత్తాకాయ.
బత్తాకాయ,
నెక్స్ట్ నువ్వు?
Tomato,
Tomato, very good. Gauri?
ఆపిల్కాయ, ఆపిల్కాయ,
Apple.
Paper, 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 apple, book, book,
Book. Nithya?
apple book, బత్తాకాయ, బత్తాకాయ.
స్టిక్.
ఏం చెప్తున్నా?
దానేశ్వర్ నువ్వు? ఇంకేం పెట్టాను? చాలా వస్తువులు పెట్టాను.
ప్లేటు,
ప్లేటు. మిగతా వస్తువులు ఇంకేమేం పెట్టారో చెప్పు, గుర్తు తెచ్చుకొని చెప్పండి.
టమాటా, ఉల్లిపాయ,
ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిరపకాయలు, ఇంకా
పచ్చిమిరపకాయ, పెన్సిల్, బాక్స్, బాక్స్,
పెన్సిలు, బాక్సు, ఇంకా
తాళము,
తాళాలు, ఇంకా
పే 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 పే
అల్లం, ఇంకా
book, book,
కళ్ళజోడు, ఇంకా
book, book, book board తుడుచుకునేది.
book, Duster. Very good. Claps, అందరు కలిసి క్లాప్స్ కొట్టేసేయండి. అందరు బాగా చెప్పారు.